ఎమ్మెల్సీగా తాత మధు 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. యువజన సంఘం నాయకులు బులుసు మురళీకృష్ణ, షారూక్ అర్ఫత్ ఆధ్వర్యంలో బాలింతలు, ఆశ్రమంలో వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు. పార్టీ నాయకులకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కారం కోసం ఎమ్మెల్సీ పనిచేస్తున్నట్లు చెప్పారు. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలపై పోరాటం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సార్ ఒక్కసారి సార్ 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 సార్.
మన నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, ఎమ్మెల్సీ శ్రీ తాతా మధు గారు పదవి స్వీకరించి మరి ఈరోజు 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కారణంగా మరి జిల్లా నగర యువజన విభాగం తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున ఎన్ఎస్పి క్యాంప్లోని ఈ వృద్ధాశ్రమంకు విచ్చేసి యువసంధ్య జీవన సంధ్య వృద్ధాశ్రమానికి విచ్చేసి మరి వీళ్ళందరికీ పండ్లు అందజేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. మరి అదేవిధంగా తాత మధు గారు ఇలాంటి పదవులు మరెన్నో అధిరోహించాలని, మాలాంటి యువతని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
गवर्नमेंट हॉस्पिटल में और यहाँ अनाथ आश्रम में भी आज फ्रूट्स और बांटने के रीज़न एक है, ताता मधु साहब का आज ये तीसरा साल अभी चल रहा, तीसरा साल कंप्लीट हुआ सक्सेसफुली। इसलिए आज मैं और सद्दाम भाई और बंसी मुरली भाई सब लोग मिलके, हम लोग युवा सब खम्मम का युवा सब यूथ सब मिलके पूरे जगह ऐसा तकरीबन गरीबों को बांटने के लिए बाहर निकले।